హాయ్ అండి అందరికీ, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు నోరూరించే వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వంకాయ ఫ్రై మరీ మెత్తగా కాకుండా చక్కగా ఉడికి టేస్టీగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నేను హాఫ్ కేజీ వంకాయలను తీసుకొని వీడియోలో చూపిన విధంగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసి ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమన్నాక కొద్దిగా కరివేపాకు, ఐదారు మిర్చీలను వీడియోలో చూపిన విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి.
కొని.
వన్ మీడియం సైజు ఆనియన్ను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని పది నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల అడుగున మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల సాల్ట్లో వచ్చిన వాటర్ మొత్తం పోయి చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికాక రుచికి సరిపడా కారం వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, నోటికి రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించే వంకాయ ఫ్రై తయారైంది. ఈ ఫ్రై అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని యాక్టివేట్ చేయండి. గంట బెల్ని యాక్టివేట్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.